ఒంగోలు నగరానికి వచ్చిన ప్రకాశం జిల్లా పూర్వ జిల్లా కలెక్టర్ లోకసత్తా పార్టీ వ్యవస్థాపకులు పెద్దలు డాక్టర్ జయప్రకాశ్ నారాయణని హోటల్ మౌర్య ఇన్లో మర్యాదపూర్వకంగా కలసిన All India Port Trust Workers Federation A I P W F board A P chairman Sheikh Khalifatullah Basha గారు మరియు ప్రకాశం జిల్లా మాజీ జెడ్పీ చైర్మన్ ఈదర హరిబాబు, కొమ్ము శ్రీనులు ఉన్నారు. ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై ఆరు. ఒంగోలు సిటీ. ఒంగోలు నగరానికి వచ్చిన ప్రకాశం జిల్లా పూర్వ జిల్లా కలెక్టర్ లోకసత్తా పార్టీ వ్యవస్థాపకులు పెద్దలు డాక్టర్ జయప్రకాశ్ నారాయణని హోటల్ మౌర్య ఇన్లో మర్యాదపూర్వకంగా కలసిన All India Port Trust Workers Federation A I P W F board A P chairman Sheikh Khalifatullah Basha గారు మరియు ప్రకాశం జిల్లా మాజీ జెడ్పీ చైర్మన్ ఈదర హరిబాబు, కొమ్ము శ్రీనులు ఉన్నారు. ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై ఆరు. ఒంగోలు సిటీ.